అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో ఇరవై నాలుగో వారైన కారైకాల అమ్మవారి గురించి తెలుసుకుంటాము. అరవై మూడు మంది నాయనార్లలో మంగయార్క రాసియారు, ఇసై జ్ఞానియారు మరియు కారైక్కాల అమ్మవారు మాత్రమే శ్రీమూర్తులు. ఈ అరవై మూడు మంది నాయనార్లలో అరవై రెండు మంది నాయనార్లు నిలబడి ఉన్న భంగిమలో ఆలయాల్లో ఉండగా, ఒక కారైకాల అమ్మవారు మాత్రమే కూర్చున్న భంగిమలో ఉంటారు. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో కారైకాల అమ్మవారి యొక్క జీవితము మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. చోళుల కాలంలో ఒక ఓడరేవు నగరమైన కారైకాల పట్టణంలో వ్యాపార కుటుంబానికి చెందిన ధనదత్త మరియు ధర్మవతి అనే దంపతులకు కరైకాల అమ్మవారు జన్మించారు. గొప్ప సౌందర్యవంతురాలు మరియు మంచి నడవడిక గల ఆ అమ్మాయికి పునీతవతి అని పేరు పెట్టారు. పునీతవతి చిన్నప్పటి నుంచే శివుని ఎడల అపారమైన భక్తిని కలిగి ఉండేది. తను ఆడుకునే ఆటలలోను తను మాట్లాడే మాటల్లోనూ శివుని గురించి ఆలోచించేది. శివభక్తులకు సేవ చేయడము శివుడికి సేవ చేయడంతో సమానమని భావించి సేవ చేసేది. కారైకలకు సమీపములోని నాగపట్టణానికి చెందిన పరమదత్త అనే వ్యాపారితో పునీతవతికి వివాహం చేసి పరమదత్తని ఇల్లరిక పల్లుడుగా చేసుకుని కరైకల్లోనే వారికి నివాసాన్ని ధనదత్తుడు ఏర్పాటు చేశారు. పరమదత్తుడు మరియు పునీతవతి అన్యోన్యమైన దాంపత్యంతో తమ జీవనాన్ని సాగించారు. ఒకసారి పరమదత్తుడు తన దుకాణములో ఉన్నప్పుడు ఒక మామిడి పండ్ల వ్యాపారి అతనితో మాట్లాడుతూ తన తోటలో పండిన రెండు మామిడి పండు పరమదత్తుడికిచ్చారు. పరమదత్తుడు ఆ మామిడి పండును తన సేవకుడితో ఇంటికి పంపించారు. పునీతవతి యొక్క శివభక్తిని ప్రపంచానికి తెలియపరచడానికి మహాశివుడు ఒక శివభక్తుని రూపములో అమ్మయారి ఇంటికి భోజనానికి వచ్చారు. ఆమె ఆ శివభక్తుణ్ణి ఆహ్వానించి పెరుగు పాలతో భోజనం పెట్టి దానితో పాటు భర్త పంపించిన రెండు మామిడి పండ్లలో ఒకదాన్ని వడ్డించింది. శివభక్తుని రూపంలోని మహాశివుడు తృప్తిగా భోంచేసి వెళ్ళిపోయారు. పరమదత్తుడు భోజనానికి వచ్చినప్పుడు అతని వివిధ రకాల ఆహారాన్ని వడ్డించి దానితో పాటు మిగిలిన మామిడి పండును వడ్డించింది. మామిడి పండును తిన్న పరమదత్తుడు చాలా రుచిగా ఉండడంతో ఇంకో మామిడి పండును కూడా ఇమ్మన్నాడు. ఏమి చేయాలో తెలియక మదనపడిన పునీతవతి పూజగదిలో శివుడిని ప్రార్థించగా ఆమె చేతిలో ఒక మామిడి పండు ప్రత్యక్షమైంది. సంతోషంగా అమ్మవారు దానిని భర్తకు వడ్డించింది. ఆ మామిడి పండు మొదటి పండు కంటే చాలా రుచిగా ఉండడంతో పరమదత్తుడు ఈ పండు నేను ఇచ్చినది కాదు, ఇది ఎక్కడిది అని అడగ్గా పునీతవతి జరిగిన విషయాన్ని భర్తకు చెప్పింది.
ఆమె చెప్పిన మాటలను పరమదత్తుడు నమ్మక ఇప్పుడే ఇక్కడే నా కంటి ముందే ఇంకో మామిడి పండును సృష్టించమని చెప్పగా అమ్మవారు మహాశివుని ప్రార్థించగా ఆమె చేతిలో మరో మామిడి పండు ప్రత్యక్షమైంది. ఆ పండును భర్త చేతిలో పెట్టగా ఆ పండు అతని చేతిలో ఉండగానే మాయమైంది. అది చూసి పరమదత్తుడు ఆశ్చర్యపోయి ఆమె మానవ మాత్రురాలు కాదు, తను ఇక ఆమెతో జీవించలేడని తెలుసుకొని వ్యాపారం కోసం వెళ్తున్నానని అబద్ధం చెప్పి పాండ్య రాజధాని మధురైకి వెళ్ళిపోయాడు. పరమదత్తుడు పాండ్య రాజధాని మధురైకి వెళ్ళి అక్కడ మరొక స్త్రీని వివాహం చేసుకుని అక్కడే నివసించారు. వారికి పుట్టిన కుమార్తెకి తన మొదటి భార్య పేరు అయిన పునీతవతి అని పేరు పెట్టాడు. పరమదత్తుడు మధురైలో ఉన్నాడని తెలుసుకున్న ధనదత్తుడు తన కుమార్తె పునీతవతిని తీసుకుని పరమదత్తుడి వద్దకు వెళ్ళగా అతను తన భార్య కుమార్తెతో కలిసి అమ్మవారి కాళ్ల మీద పడి దీవించమన్నాడు. తన భర్త తన పాదాలపై పడడం తట్టుకోలేని పునీతవతి మహాశివుణ్ణి ప్రార్థిస్తూ తన భర్తకు పనికిరాని తన అందాన్ని తీసుకొని తనకు వికృత రూపాన్ని ఇచ్చి తనను శివ సన్యాసిగా స్వీకరించమని కోరింది. అందరూ చూస్తుండగా ఆమె వికృత రూపంలోకి మారిపోయింది. మహాశివుని తలుచుకుంటూ స్వామిని ప్రత్యక్షంగా చూడడానికి కైలాస పర్వతానికి కాలినడకన బయలుదేరి వెళ్ళింది. మార్గమధ్యమములో అనేక శైవ క్షేత్రాలను దర్శించుకుంటూ కైలాస పర్వతం చేరుకున్నాక మహాశివుడు పార్వతీమాత నివసిస్తున్న పవిత్రమైన ప్రాంతం కనుక తన పాదాలను ఆ నేలపై ఉంచకుండా తన తలను తలక్రిందులుగా చేసుకుని అరచేతుల సహకారంతో కైలాస పర్వతాన్ని అధిరోహించింది. ఆమె కఠోర దీక్షను చూసిన శివుడు అమ్మా అని పిలవడమే కాకుండా తన పక్కన కూర్చోమన్నారు. అందుకే శివాలయాలలో అరవై మూడు మంది నాయనార్లలో అరవై రెండు మంది నిలబడుకుని ఉంటే ఒక్క కరైకల్ అమ్మవారు మాత్రమే కూర్చుని ఉంటారు. మహాశివుడు అమ్మవారితో నీకేమి కావాలో కోరుకోమని అడగ్గా నేను మళ్ళీ జన్మించినట్లయితే నీ భక్తురాలుగానే ఉండేలా చేయమని కోరింది. అదే విధముగా ప్రస్తుతము తనకు శివుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడే గుణాన్నిమ్మని కోరుకుంటూ శివుడు నృత్యం చేస్తున్నప్పుడు శివుని యొక్క పాదాల కింద శాశ్వతంగా ఉండేలా చూడమని కోరింది. మహాశివుడు ఆమెకు ఆ వరాలను ప్రసాదిస్తూ తన విశ్వ నృత్యాన్ని ఎల్లప్పుడూ చూసేటట్లు తమిళనాడులోని తిరువల్లూరు పట్టణానికి సమీపంలోని తిరువలంగాడుకు వెళ్ళమని చెప్పారు. అమ్మవారు తిరువలంగాడుకు రాగా మహాశివుడు కారైకల్ అమ్మవారికి విశ్వనృత్యాన్ని ప్రదర్శించడమే కాకుండా అమ్మవారికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఇప్పటికీ కారైకల్ అమ్మవారి యొక్క జీవ సమాధి తిరువలంగాడులో శివుడు విశ్వనృత్యం చేసిన నటరాజస్వామి మందిరంలోని స్వామి పాదాల కిందనే కలదు. తన జీవిత పర్యంతము మహాశివుని యొక్క ఆలోచనలతోనే జీవించి శివుని చేత అమ్మయ్యారని పిలిపించుకొని తన పక్కన కూర్చుని అదృష్టాన్ని పొందిన కారైకల్ అమ్మవారి యొక్క జీవిత చరిత్రను మీకు తెలియచేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.